ఏమంటే ఎప్పుడైనా ఫినేహాసుని గురించి విన్నారా? మరి ఫినేహాసు ఏం చేశాడు, అసలు ఎవరు ఫినేహాస్ అనేది విషయాల్ని ఏదైనా మీతో నేను పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. ఇశ్రాయేలు యొక్క ప్రయాణంలో వాళ్ళు చాలా చోట్ల వాళ్ళు ఆగుతూ ఆగుతూ వెళ్ళారు కదండి. అలా ఇస్రాయేలీలు షిత్తీముకు వచ్చినప్పుడు అక్కడ కొంత టైం అక్కడ తీసుకొని అక్కడ ఉంటారు. అలా షిత్తీముకు వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ మోయాబీలు ఉంటారు. ఈ ఇశ్రాయేలు ప్రజలు మోయాబీలు ఎవరండి? లోతు సంతానం కదా. వాళ్ళు లోతు సంతానమైనటువంటి వారు ఏమాత్రం కూడా ఇశ్రాయేలు జనాంగంలో చేరలేదు. వాళ్ళు వాళ్ళు చేర్చుకోరు కూడా. పది తరముల వరకు మోయాబీలు వాళ్ళని దేవుడు నిషేధించాడు. వాళ్ళు రాకూడదు, ఇశ్రాయేల్తో కలవకూడదు, వాళ్ళని పిల్లలు కానీ వాళ్ళని కానీ చేర్చుకోకూడదు, వివాహం చేసుకోకూడదు. అలా కొన్ని నిబంధనలు ఇశ్రాయేలుకు అమ్మోనీయులు మోయాబీలు విషయంలో పెట్టాడు. అయితే వీళ్ళు షిత్తీములో దిగినప్పుడు ఇశ్రాయేలీలు అక్కడ వాళ్ళతో వ్యభిచారము చేస్తారు, తప్పు చేస్తారు వాళ్ళు. అట్లానే బయలుపేరుతో వాళ్ళకు పెట్టినటువంటి ఆహారాన్ని కూడా వాళ్ళు తింటూ వచ్చారు ఎవరు? ఇశ్రాయేలు. అప్పుడు ఏదైతే వద్దన్నాడో దేవుడు దాన్ని ఇశ్రాయేలు చేసిన దాన్ని బట్టి చాలా కోపము రగులుకుంటుంది. దేవునికి చాలా కోపం వస్తుంది. అలా కోపం వచ్చినప్పుడు దేవుడు మోషేతో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, మోషే ఇదిగో అధిపతులందరినీ పిలువు, అందరు ఇశ్రాయేలులందరినీ పిలువు, కూర్చొని ఏం చేస్తారంటే ఎవరైతే ఈ తప్పిదము చేశారో, ఎవరైతే మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేశారో, వాళ్ళు పెట్టింది తిన్నారో వాళ్ళని సూర్యునికి ఎదురుగా వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళని ఉరి తీసే ఏం చెప్తాడు. అలా చెప్పినప్పుడు మోషే ఇశ్రాయేలు జనాంగమునంతటినీ కూర్చోబెట్టి అధిపతులతో చెప్తూ ఉంటాడు, తప్పు చేశారు, దేవుని యొక్క కోపం రగులుకొనింది, ఈ తప్పును పరిహారం చేయాలంటే ఇదిగో సూర్యునికి ఎదురుగా ఎవరైతే ఆ తప్పు చేశారో వాళ్ళంతా కూడా ఉరి తీసేయాలి దేవుడు చెప్పాడు అని చెప్తూ ఉండగానే ఒక మిద్యాను స్త్రీని చేపట్టుకొని అతడు ఇశ్రాయేల్ అందరి మధ్యలో మరి మోషే ఎదురుగ్గా పెద్దల ఎదురుగ్గా ఆమెను తీసుకొని వస్తాడు. అలా తీసుకొని వచ్చేటప్పుడు అందరూ ఏడుస్తున్నారు. తెగులు అప్పటికే ప్రారంభమైపోయింది, దేవుని యొక్క కోపము ప్రారంభమైపోయింది. అలా కోపం ప్రారంభమయ్యి దాదాపుగా ఇరవై నాలుగు వేల మంది చనిపోతున్నారు. అప్పుడు అందరూ చూస్తుండగానే ఫినేహాసు లేస్తాడు. చూడండి, ఫినేహాసు లేచి ఏం చేస్తాడంటే మనం వాక్యంలో చదువుకుందామండి. సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుతున్నా. యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు అది చూచి అన్నాడు. ఇక్కడ అంతమంది ఇశ్రాయేలులో ఎంతమంది చూస్తున్నారు, లక్షల జనాంగం చూసి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, అయ్యో తెగులొచ్చింది తెగులొచ్చింది చచ్చిపోతుంది చచ్చిపోతున్నారు అనుకుంటున్నారు. మరి అందరిలో ఇక్కడ మోషే నాయకులు ఇక్కడ కూర్చొని ఉన్నారు. అందరి ఎదురుగా ఎంత భయం లేకుండా ఇశ్రాయేలుడొకడు మిద్యాను స్త్రీని పట్టుకొని ఎదురుగొచ్చి మరి గుడారంలోకి వెళ్తున్నప్పుడు ఈ ఫినేహాసు ఎవరైనా ఎలియాజరు కొడుకు, ఈ అహరోను మనుమడైనటువంటి ఈ యొక్క ఫినేహాసు ఏం చేస్తాడంటే ఈటెను పట్టుకొని అందరి ఎదురుగా ఈటెను పట్టుకొని వచ్చి వాళ్ళిద్దరిని పొడిచి చంపేస్తాడండి. ఆ విధంగా చంపేసినప్పుడు నిజంగా అప్పుడు అప్పటికి ఇరవై నాలుగు వేల మంది ఇశ్రాయేల్లో చనిపోతారు. ఎప్పుడైతే వీరిని చంపేస్తాడో, ఎవరు ఫినేహాసు చంపేస్తాడో, అప్పుడు తెగులు ఇమ్మీడియట్గా ఆగిపోతుంది. అక్కడ ఒకటి పరిహారం జరిగిపోయింది. అక్కడ ఆ యొక్క తప్పు చేసేటువంటి వ్యక్తులు చనిపోయారు. చనిపోయిన వెంటనే దేవుడు ఆ తెగులును ఆపేసి అప్పుడు ఒక మాట అంటాడు దేవుడు, ఎంత చక్కని మాట అంటాడు రండి చూద్దాం. అక్కడే సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలుల మీద నుండి నా కోపము మళ్ళించెను, కనుక నేను ఓర్వలేకయుండియు ఇశ్రాయేలును నశింప చేయలేదు అని ఇక్కడ అంటున్నాడు. ఇప్పుడు ఇంకా తెగులు ఆ పాపము కానీ అక్కడ పరిహారం చేయకపోతే, పాపము చంపకపోయి ఉంటే, ఫినేహాసు చంపకపోయి ఉంటే ఆ తెగులుతో ఇంకా వేల మంది చనిపోయేటువంటి వారు. అవునండి, దేవుడు అంటున్నాడు ఆ పాపమును నేను ఓర్చుకోలేకపోయినా, ఆ పాపమును నేను చూడలేకపోయినా అని అంటున్నాడు దేవుడు. దేవుడు పాపమును చూడలేనటువంటి కనులు కలిగినటువంటి వాడు కదా. కాబట్టి చూడలేనటువంటి కనులు కలిగినటువంటి దేవుడు నేను ఓర్వలేకపోయినా నా పాపాన్ని అనని తను అనుకుంటున్నప్పుడు ఫినేహాసు ఆ కార్యం చేస్తాడు. అందుకని అంటాడు, నేను ఏదైతే ఓర్వలేకపోయినానో ఫినేహాసు దాన్ని ఓర్వలేకపోయినాడు. నేను ఏదైతే ఓర్చుకోలేకపోయినానో ఆ పాపమును చూచి ఓర్చుకోలేకపోయినానో అలాగే ఫినేహాసు కూడా ఆ పాపమును చూచి ఓర్చుకోలేకపోయాడు. అంతమంది ఇశ్రాయేలుల మధ్యలో, అంతమంది నాయకుల మధ్యలో గొప్ప ప్రవక్త అయినటువంటి నాయకుడైన మోషే ఎదుట ఈటెను పట్టుకొని వచ్చి అక్కడ ఆ వ్యక్తులను చంపివేసినట్టుగా మనం చూస్తాం. నిజంగా ఎంత ధైర్యం కదా, ఎంత రోషం కదా. అవునండి, ఈ దినాల్లో కూడా మనం ఏం చేయాలండి? మనం ఏం చేయాలి? ఇలాంటి ఫినేహాసులు ఈ దినాల్లో మనకు కావాలి. ఇదిగో అంత్యకాలంలో మనం ఉన్నాం. ఇదిగో పాపము విస్తరించిపోతుండగా నాయకులు, సేవకులు, కాపర్లు ఎదురుగానే విచ్చలవిడిగా పాపము చేసేవారు ఎంతోమంది ఉన్నారు. అవునండి, సంఘాలలో కూడా క్రైస్తవులను చెప్పుకుంటూ పాపము చేస్తూ దేవునికి రోషం పుట్టించి, దేవునికి కోపం పుట్టించి తెగులకు మరి అనారోగ్యాలకు పాలైపోతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి పాపము ద్వారా అనేక వేల మంది చనిపోయారు. అవునండి, దేవుడు నమ్మినటువంటి నీవు, మారు మనసు పొందినటువంటి నీవు వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసినప్పుడు నీవే కాదు, నీ కుటుంబం, సంఘములో అనేక విధాలుగా అక్కడ నష్టం కలుగుతుందనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, ఆనాడు ఫినేహాసు అహరోను మనమడు ఈటెను పట్టుకుని పోయి వాళ్ళిద్దరిని చంపాడు. ఇదిగో ఇప్పుడు మనం ఏం చేయాలండి? వాక్యము అనేటువంటి ఖడ్గాన్ని పట్టుకొని మనము వెళ్ళాలి. ఈ పాపాన్ని చంపివేయటానికి ఇప్పుడు మనం ఆ ఖడ్గాన్ని పట్టుకొని మనము సమాజంలోనికి వెళ్ళాలి, మందిరంలోకి వెళ్ళాలి. ఎక్కడైతే పాపము జరుగుతోందో ఆ పాపమును చంపివేయటానికి వాక్యమును చేత పట్టుకొని వెళ్ళాలి. అదే దేవుడు ఎంత స్పష్టంగా మనకు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని చూస్తే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉప ఉపదేశించుచు ఖండించుము, బుద్ధి చెప్పుము అని అంటున్నాడు. అవునండి, వాక్యముతో బుద్ధి చెప్పాలి, వాక్యముతో ఖండన చేయాలి. అవునండి, ఈ దినాల్లో ఎవరు వింటున్నారండి? ఖండిస్తే ఎవరు వింటున్నారు చెప్పండి? ఖండితమైనటువంటి వాక్యాన్ని వినటానికి ఎవరైనా ముందుకొస్తున్నారా? చూడండి, ఆ ఆ స్వస్థతలు కానీ లేకపోతే ఇంకోటి ఉండాల్సిందే, ఖచ్చితంగా ఉండాల్సిందే, అలాంటి ప్రార్థనలు ఉండాల్సిందే. కానీ దేనికి మనకు మొదటి స్థానం ఇస్తున్నాం? వాక్యం మనల్ని మనం సరి చేసుకోవడానికి, ఇప్పుడు యేసయ్య వస్తే ఇప్పుడు మన పరలోక రాజ్యానికి మనం వెళ్ళటానికి సిద్ధంగా ఉండేటువంటి, సిద్ధపరిచేటువంటి వాక్యాలని తృణీకరించేటువంటి వారుగా ఉన్నారు. ఎందుకు ఆ విధంగా ఉన్నారు అనంటే చూడండి, అక్కడే తిమోతికి రాసిన రెండవ పత్రికలో మరి నాలుగు మూడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. ఎందుకనగా, ఎందుకు అలాంటి ఖండితమైనటువంటి వాక్యాన్ని ఎందుకు వినటం లేదు అనంటే, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని, తమ కొరకు పోగు చేసుకుంటున్నారండి. వాళ్ళకి అనుకూలమైనటువంటి బోధలు, వాళ్ళకి అనుకూలమైనటువంటి ఆ బోధ చెప్పటానికి చెప్పేటువంటి వారినే పిలుచుకుంటారు. అవునండి, ఈ ఖండితమైనటువంటి వాక్యం కానీ ఖండించేటువంటి వాక్యము కానీ ఏమాత్రము కూడా అలాంటివి తప్పు ఎత్తి చూపించేటువంటి వాక్యం దగ్గరికి రారు. అలాంటి సంఘాలలో కూడా అలాంటి కాపర్లు ఉంటే అలాంటి సంఘాలలో కూడా చాలా కొద్ది మందిగా ఉంటారు. లేదు అక్కడ స్వస్థతకాలం జరుగుతుంది, నీకు అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ప్రవచనాలు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి ఇవి ఉన్నాయి అన్నప్పుడు ఎంతమంది అక్కడ వేలకు వేల జనాంగం కూడుకుంటారు. అవునండి, నీ పాపం కడక్కపోతే నువ్వు నరకానికి వెళ్తావు కదా. అవునండి, ఈ అంత్య దినాలలో మనకు కావాల్సింది ఏంటిది అంటే బుద్ధి వాక్యం మనకు కావాలి, ఖండన వాక్యం మనకు కావాలి. అలాంటి వాక్యానికి నువ్వు చెవిస్తున్నావా? దేవుడు మాట్లాడుతుండగా ఒకసారి ఫినేహాసు లాంటి వారు కావాలి. నీవు సరి చేసుకోవాలి, అనేకులను సరిచేసినట్టు ఫినేహాసులాగా నీవు ఉండాలని దేవుడు ఈ దినం మాట్లాడుతున్నాడు. మారు మనస్సు పొందినావు, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగుని చెప్పావు. కానీ తర్వాత నువ్వేం చేస్తున్నావు? నువ్వంతకు నువ్వు పాపాన్ని కడుక్కుంటున్నావా? ఇతరుల యొక్క పాపమును చూచి ఏమోలే అని గమ్మున వెళ్ళిపోతున్నావా? ఫినేహాసు ఆ విధంగా చేయలే. అందరు ఇశ్రాయేల్ అంతా కూర్చున్నారు, అందరూ గమ్ము నుండి ఏడుస్తున్నారు, అయ్యో తెగులొచ్చి తెగులొచ్చిందని. కానీ దేవుని కోపం రేగిందని ఏడుస్తున్నారు. కానీ దానికి అక్కడ పాపాన్ని చంపడానికి ఎవరు లేచి రాలేదు. ఫినేహాసు లేచి వచ్చాడు. అవునండి, ఫినేహాసు మరి ఆ విధమైనటువంటి రోషం, దేవుడు కలిగినటువంటి రోషాన్ని మనం క్రైస్తవులంగా ఈ అంత్య దినాల్లో మనం కలిగి ఉండాలని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. రండి, అక్కడ సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని రెండవదిగా మరి ఫినేహాసు చేసినటువంటి కార్యం చూద్దాం. కాబట్టి నీవు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను. దేవుడు మోషేతో చెప్తాడు, మోషే ఇదిగో ఫినేహాసు నేను ఓర్వలేని దాన్ని ఓర్చుకోకుండా దాన్ని చంపేశాడు, పాపమును చంపేశాడు కనుక ఇదిగో సమాధానమైనటువంటిది నిబంధన తనతో చేస్తున్నాను అంటాడు. అంత మాత్రమే కాదు, మూడవదిగా ఏం చెప్తాడంటే దేవుడు మోషేతో పదమూడవ వచనము చదువుతున్నా, అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకును కలిగి ఉండును. ఏలైనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి కలిగిన వాడై ఇశ్రాయేలు నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. ఆసక్తి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఏ విషయంలో ఆసక్తి కలిగి ఉన్నాడు అనంటే ఎక్కడ పాపము జరిగితే ఆ పాపమును చంపివేయటానికి ఆసక్తి కలిగి ఉన్నాడు, ఈటిని పట్టుకున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం వాక్యమును చేత పట్టుకుని ఆసక్తితో దేవుని వాక్యాన్ని ప్రకటించేటువంటి వారంగా మనం ఉండాలి, మన సాక్ష్యమును చెప్పేటువంటి వారంగా మనం ఉండాలని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఏదైతే ఆశపడ్డాడో అలాంటి విషయాల్లో ఆసక్తి, దేవుని విషయాల్లో ఫినేహాసు ఆసక్తి కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. నువ్వు దేని విషయాల్లో ఆసక్తి కలిగి ఉన్నావు? దేని విషయాల్లో ఆసక్తి? చాలామంది స్త్రీలు బజారీ పోవటంలో ఆసక్తి ఉంటుంది, వంటలు చేసుకోవట్లో ఆసక్తి ఉంటుంది, మరి ఇంట్లో అంత క్లీన్గా పెట్టుకోవడానికి ఆసక్తి ఉంటుంది, అన్ని విషయాల్లో ఆసక్తి ఉంటుంది. కానీ దేవుని విషయం దగ్గరికి వచ్చే మందిరం విషయం, మందిరానికి వెళ్దామనే విషయంలో కానీ, లేకపోతే వాక్యం చదివే విషయంలో కానీ, ప్రార్థించే విషయంలో కానీ ఆసక్తి కలిగి ఉండరు అనే విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే వాక్యం చదువుకున్నావా అని ఎవరినైనా అడిగితే ఇంకా నాకు ఇంట్లో పని కాలేదు, పని అయిన తర్వాత చదువుకుంటా, మరి నైట్కి చదువుకున్నావా అంటే నిద్ర వస్తుంది అందుకే నిద్రపోయాను, ఇట్లా ఉంటుంది. అంటే ఆసక్తి ఉంటే ఏదైనా కానీ ప్రక్కన పెట్టి దేవుని విషయాల్లో ఆసక్తి కలిగి ఉంటాం. మందిరం తొమ్మిది గంటల కంటే మనం ఎన్ని గంటలకు పోతామండి? పది గంటలకు వెళ్తాం. ఆసక్తి ఉంటే అంత లేట్కి వెళ్తావా? అదే నీ డ్యూటీకి అయితే అలా వెళ్తావా?
ఆసక్తి ఉంటే అక్కడ మనము ఇమ్మీడియట్గా చేయవలసిన పనిని మనం చేస్తాం. ఆసక్తి మనము ఫినేహాసు దేవుని విషయాలందు ఆసక్తి కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుతున్నా. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ మంచి విషయంలో ఆసక్తిగా ఉండుట యుక్తమే అంటాడు పౌలు గారు. అవునండి, ఆసక్తి అనేది మంచి విషయాల్లో మనం ఆసక్తి కలిగి ఉండాలి. ఇవన్నీ ఏం చేసుకున్నా వీటన్నీ ఎంత షాపింగ్ విషయంలో కానీ, మరి ఇంట్లో విషయం కానీ, భర్తలు భార్యల విషయంలో కానీ అన్నిట్లో ఆసక్తి ఉంటుంది. కానీ ఇదంతా తాత్కాలికమేనండి. మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి అవన్నీ మనం చేసుకోవాలి కాబట్టి చేసుకోవాలి. కానీ మొట్టమొదటి దేవుని విషయాల్లో మనం ఆసక్తి చూపించవలసినటువంటి వారంగా మనం ఉన్నాం. చూడండి, మంచి విషయాల్లో ఆసక్తి చూపించమని ఇక్కడ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. అపోస్తుల కార్యములు పన్నెండు అధ్యాయం ఐదవ వచనం. పేతురు మరి చెరసాలలో ఉన్నప్పుడు ఏం చేసిందంటే సంఘము ఆసక్తితో ప్రార్థన చేసింది. ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు చెరసాలలో ఉన్నటువంటి పేతురు విడి విడిపించబడ్డాడు. ప్రార్థనకు ఆసక్తి కలిగి ఉన్నావా? సంఘముతో కూడి ప్రార్థించడానికి ఆసక్తి కలిగి ఉన్నావా? కలిగి ఉన్నావా? నాకు ఈ మధ్యలో కొత్తగా ఒక సిస్టర్ గారు వచ్చారు. ఆ ఇంట్లో కొంచెం ఏదో గొడవపడి అలా వెళుతూ ఇక్కడ చర్చి కనిపించింది, చర్చిలో ఉందామని అని వచ్చింది. అయితే ఏంటమ్మా ఏంటి విషయం, ఏంటి ఏదో గొడవ పడినట్లున్నావని నేను గట్టిగా అడిగితే అప్పుడు చెప్పి, అవును ఇంట్లో నా భర్త కొడుతున్నాడు, తాగుతున్నాడు, నేను బాప్తిసం తీసుకున్న పరిశుద్ధాత్మ అనుభవం ఉంది అని చాలా చెప్పింది. చెప్పినప్పుడు మరి చర్చికి వెళ్తున్నావా మరి అని అంటే లేదు, వెళ్ళటం లేదు. మరి ఏంటంటే ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటా సరిపోతుందా? ఇంట్లో ప్రార్థన చేసుకుంటే సరిపోతుందా? కాదే, ఇంట్లో మనం ఆలొచ్చు, గుణింతాలు వచ్చు, అన్నీ వచ్చు, నీ బిడ్డను నువ్వు ఇంట్లో పెట్టుకుంటావా? మరి ఎందుకు పెట్టుకోవు? నువ్వు ఇంట్లో అన్నీ వచ్చు కదా, బుక్స్ చదివి పరీక్ష రాస్తే సరిపోతుంది కదా. కాదు కదా, మనం ఎందుకు పంపిస్తాం స్కూల్కి? అవునండి, దానికి ఒక పద్ధతి ఉంది కదా. కాబట్టి నేను రక్షణ పొందిన, బాప్తిసం తీసుకున్నా, నేను పరిశుద్ధాత్మ అనుభవాన్ని కలిగి ఉన్నా, కానీ నేను చర్చికి రావట్లేదు, చర్చికి పోను నేను. ఎందుకు అనంటే నేను బయటకే రానంటుంది అమ్మాయి. కాదు, ఖచ్చితంగా నువ్వు రావాలి, సహవాసం ఉండాలి, మనం సంఘముతో కలిసి ప్రార్థన చేయాలి, సంఘముతో కలిసి మనం విశ్వాసులతో కలిసి ఉండాలి, బల్ల ఆరాధన మనం చేయాలి అని చె మరి బల్ల ఎలా తీసుకుంటున్నావు తల్లి, నువ్వు బాప్తిసం తీసుకున్నావు కదా అని అంటే తను అంటుంది సిక్స్ ఇయర్స్ అయింది నేను తీసుకోక అంటుంది. ఎంత ధైర్యంగా చెప్తుంది. అలా ఉన్నావా నువ్వు కూడా? అలా ఉన్నావా? నా రక్షణ నాకున్నది అని మోసపోతున్నావు, మోసపోతున్నావు. సంఘముతో కలిసి ఉండాలి, ఆ వ్యక్తిగత ప్రార్థనలో ఆసక్తి కలిగి ఉండాలి. సంఘంలో కూడా మరి కలిసి ప్రార్థన చేయటము మనం నేర్చుకోవాలి, కలిసి మరి కలిసి మెలిసి ఉండటం మనం నేర్చుకోవాలి, బల్లారాధన మనం తీసుకోవాలి ఖచ్చితంగా. ఏ విషయంలో నువ్వు ఆసక్తి కలిగి ఉన్నావు? మరి ఫినేహాస్ అయితే దేవుని విషయాలు దేవుడు ఏమైతే ఆశపడ్డాడో, దేవుడు అక్కడ పాపము ఉండకూడదు అని దేవుడు ఆశపడినప్పుడు ఫినేహాసు కూడా అదే మనస్సు కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. నువ్వు ఏ విషయాల్లో ఆసక్తి కలిగినావు? సంఘంతో కలుస్తున్నావా? వ్యక్తిగత ప్రార్థన ఉన్నదా? సంఘంతో కలిసినటువంటి ప్రార్థన నీకున్నదా? అలా లేకపోతే ఈ దినం సరి చేసుకుంటావా? రండి, ఇంకొక ఏలియాని మనం చూసినట్లయితే ఏలియా విషయంలో రండి చూద్దాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదివినట్లయితే, ఏలియా మన వంటి స్వభావము కల మనుష్యుడే, వర్షింపకూడినట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా, అతడు ఆసక్తితో ప్రార్థన చేసాడండి. ఎవరు? ఏలియా మనలాంటి మనిషే, మనలాంటి స్వభావం కలిగినటువంటి వాడే. అలాంటి వాడేనో ఆసక్తితో ప్రభువా వర్షమేనైనా వర్షమేనైనా అని ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరములు వర్షము కురవలేదు. తర్వాత వర్షము వచ్చింది. అవునండి, ఆనాడు కలిగినటువంటి ఏలియా కూడా మనిషే కదా. మరి మనిషి ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఎంత గొప్ప వరాలు దేవుడిచ్చాడు. మరి నువ్వు నేను ప్రార్థన చేస్తే రాదా? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడండి. మనం ఆసక్తితో ప్రార్థన చేయట్లా, ఏదో మొక్కుబడిగా ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేయాలంతే, గుడికి వెళ్ళాలంటే వెళ్ళాలి, చర్చికి అంతే. అది మన ప్రార్థన, మన యొక్క ఆరాధన కాదు. ఆరాధనకు మనం ఆసక్తి కలిగి ఉండాలి, ప్రార్థనలో మనం ఆసక్తి కలిగి ఉండాలి. ఏదైనా కార్యాలు మన ఇంట్లో జరగాలి అని అంటే ఖచ్చితంగా ఆసక్తితో మోకరించి మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు, నీ ఇంట్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి కదూ, అనేకమైన కొరతలు ఉన్నాయి కదూ, అనేకమైనటువంటివి మరి ఎప్పుడు చీకు చింతతోనే నువ్వు గడిచిపోతుంది కదా, నీ దినమంతా కూడా అలాగే గడిచిపోతుంది కదా, మరి ఎందుకు తీర్చబడటం లేదు, ఎందుకు నీకు అవసరత తీర్చబడటం లేదంటే ఆసక్తితో ఏలియా ప్రార్థన చేసినట్టుగా, సంఘమంతా కలిసి ప్రార్థన చేసినట్టుగా మరి నువ్వు ఆసక్తితో ప్రార్థన చేయటం లేదేమో. దేవుడి దినం మాట్లాడుతుండగా, ప్రభువా నేను నిజంగా అనేకమైనటువంటి తొందరపడడం మార్తములాగా పెట్టుకొని ప్రభువా నీ దగ్గర కూర్చొని బోధ వినాల్సింది నేను, ఇదిగో అనేకమైన పనులతో నేను అలసిపోతూ నీ దగ్గరికి రావట్లేదయ్యా, నన్ను క్షమించు అని నువ్వు అడిగి ఆసక్తితో దేవుని దగ్గర కూర్చొని అన్ని ప్రక్కన పెట్టు, ప్రక్కన పెట్టి ఆసక్తితో ప్రార్థన చేయి. నా ఇంట్లో ఈ సమస్య ఉన్నది, నా ఒంటిలో ఇలాంటి అనారోగ్యం ఉన్నది, ఇదిగో నా బిడ్డల విషయం, నా భర్త విషయంలో, నా భార్య విషయంలో ఈ విధంగా ఉన్నది అని నువ్వు ఆసక్తిగా దేవుని దగ్గర మోకరించు. దేవుడు ఎంత చక్కని జవాబు నీకు ఇస్తాడో. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు కదా దేవుడు. వాగ్దానం ఇచ్చిన వాడు వాగ్దానం నెరవేర్చే దేవుడు కదా, ఖచ్చితంగా నెరవేరుస్తాడండి. మీరు ఆసక్తితో ప్రార్థన చేయట్లా, అడుగు, నువ్వు అడుగు, మోకరించు, ప్రార్థించు. ఫినేహాసుకి ఇచ్చినటువంటి జవాబు నీకు ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. యాజక నిబంధన చేస్తాడు, మీ తరతరములు సంతానమంతా కూడా యాజక ధర్మం చేస్తుంది అని ఫినేహాసు చేసినటువంటి ఆ యొక్క గొప్ప కార్యమునకు ఏం చేస్తాడో తెలుసా? దేవుడు గొప్ప దీవెనిచ్చాడు ఫినేహాసుకి. అవునండి, నీ ఇంటికి కూడా దేవుడు అలాంటి దీవెనివ్వాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు.
గలతీలకు రాసిన పత్రిక నోటో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ రాయబడింది, నా పితరుల పారంపర్యాచారమునందు విశేష ఆసక్తి కలవాడనై అంటాడు. నా పితరుల పారంపర్యాచారమునందు ఆసక్తి కలిగినటువంటి వాడను అని పౌలు అక్కడ చెప్తున్నాడు. ఇది ఎప్పుడు చెప్తున్నాడు పౌలు అని అంటే తన పూర్వదినాలు జ్ఞాపకం చేసుకుంటూ చెప్తున్నాడు. అవును, నా పూర్వదినాల్లో నేను ఎలా ఉంటున్నాో తెలుసా? ఇదిగో పితరులు ఏమైతే ఆచారాలు చేశారో ఆ ఆచారాలను చాలా ఆసక్తి కలిగినటువంటి వాడుగా నేను ఉన్నాను అని అంటున్నాడు. అవునండి, పూర్వదినాలలో ఆ విధంగా ఉన్నా, కానీ ఎప్పుడు కాదు, ఇప్పుడు ఆచారాలు నేను చేయటంలా, ఇప్పుడు అవన్నీ వదిలేసా నేను అని అంటాడు పౌలు. కాబట్టి ఇప్పుడు ఈ సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు ముందు ఆ విధంగా చేసావు, పూర్వం ఆ విధంగా చేసావు, రక్షణ పొందినప్పుడు ఆ విధంగా చేసావు, రక్షణ లేనప్పుడు, విశ్వసించినప్పుడు, యేసయ్య దగ్గరికి రానప్పుడు, మారు మనస్సు పొందనప్పుడు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడినప్పుడు ఆ విధంగా చేస్తూ ఉంటేనే, ఆ విధంగా ఉంటిని, ఆ విధంగా మాట్లాడితిని, ఆ విధంగా ఆచారాలు చేసాను, అన్యాచారాలతో నేను వెళ్ళాను, అన్యులు ఏ విధంగా వెళితే, మరి లోకం ఏ విధంగా వెళితే ఆ విధంగా నేను వెళ్ళాను. అయితే ఇప్పుడు నేను ఆ విధంగా చేయను. ఖచ్చితంగా నువ్వు చెప్పగలవా? నేను పూర్వం ఆ విధంగా చేశాను, కానీ ఇప్పుడు నేను చేయట్లా. నువ్వు ఖచ్చితంగా నువ్వు చెప్పగలవా? కానీ అనేక మంది క్రైస్తవులు ఎలా ఉన్నారో తెలుసా? పూర్వమందు చేసినటువంటి వాటినే క్రైస్తవులైన బాప్తిసం తీసుకున్న, బల్లలో చేయి వేస్తున్న ఆచారాలు వదలలేదండి, ఆచారాలు వదలలేదు. ఆ అన్యాచారాలతోనే వస్తున్నారు. అన్యాచారాలతోనే ఒక పెళ్లి జరిగిన, ఒక శుభ కార్యాలు జరిగిన ఎవరి దగ్గరికి పరిగెత్తున్నారండి మీరు? ఏ దినం కోసం పరిగెత్తున్నారు? ఏ ఏ దినం నిర్ణయించాలని మీరు పరిగెత్తున్నారు? దేవుడు నిర్ణయించిన దినాలన్నీ కూడా మంచివి కావా? దేవుడు అన్నీ మంచిది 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 అన్నాడు. మరి అన్ని దినాలు మంచివేనండి మనకు, మనకు అన్ని దినాలు మంచివే. నేను మా సర్వెంట్కి ఒకరోజు మంగళవారం వచ్చింది ఆ జీతం ఇవ్వటానికి. మరి తన జీతం తనకి ఇవ్వటానికి, అమ్మ రేపు మంగళవారం కదా, మంగళవారము ఇవ్వకూడదు కదా, లక్ష్మి బయటికి రాకూడదు కదా, డబ్బులు ఇవ్వకూడదు, వద్దులేమ్మా మన్నాడిద్దులే అన్నది. అని అంటే నేను నవ్వాను. నవ్వి నేను చెప్పాను, మా వాక్యంలో దేవుని బైబిల్లో అట్లా లేదండి. అట్లా సందర్భం వచ్చినప్పుడల్లా వాక్యం చెప్తాను నేను. కొంచెం గాస్పెల్ అందించి దేవుడు నిర్ణయించిన ప్రతి దినము కూడా ఆశీర్వదించబడింది. మంగళవారం లేదు, శుక్రవారం లేదు, నేను మంగళవారమే ఇస్తా, శుక్రవారమే నేను ఇస్తా అని చెప్పి తనకు పర్పస్గా ఆ దినాన్ని నేను డబ్బులు ఇచ్చాను తనకి. అవునండి, మనకు దేవుడు నిర్ణయించిన దినాలు మొత్తం కూడా మనకు ఆశీర్వదించబడినటువంటి దినాలే. మరి నువ్వెందుకు మరి దినాలు లెక్కిస్తున్నావు, గడిలు లెక్కిస్తున్నావు? నువ్వు దేవుని కంటే మించిన వారా మనుషులు? మనుషుల దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? ఆచారం కాదా అది? ఆచారము కాదా? ఆ ఆచారాలు చేస్తూ నువ్వేమంటున్నావు? ఆరాధనకు వచ్చి చక్కగా నువ్వు ఆరాధన చేసి బలలో చేయి వేస్తున్నావు, నేను విశ్వాసిని అని చెప్పుకుంటున్నావు. ఎంత మాత్రం అది సమంజసం? ఒకసారి ఆలోచించి, ఒకసారి ఆలోచించి. ఫినేహాసు లాంటి రోషము నీకున్నదా? ఫినేహాసు లాంటి రోషము కలిగి మనము జీవించాలని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి తీర్మానం మనం చేసుకుందామా? ఆచారాలు వద్దండి మనకు. అలాంటి అన్ని దినాలు, అన్ని గడియలు ఏదో అడ్డొస్తుందని కూర్చొని లేయటం అలాంటివన్నీ కూడా మన బైబిల్లో ఎక్కడా లేదండి. దేవుడు ఆ విధంగా చెప్పలేదు. అవన్నీ కూడా ప్రతిదీ కూడా ఆశీర్వదించి మనకిచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఆసక్తి దేని మీద? ఆచారాల మీద ఉందా నీ ఆసక్తి, లేకపోతే దేవుని ఆజ్ఞల మీద ఉందా నీ ఆసక్తి? ఒకసారి పరీక్షించుకో. ఫినేహాస్కైతే మంచి విషయాల యందు ఆసక్తి కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. రండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలిగిన వారై ప్రభువును సేవించుడి అంటాడు. అవునండి, ఆసక్తి విషయంలో ఇలాంటి విషయాలన్నీ అడ్డు పెట్టుకొని మాంద్యత్వంలో మందంగా ఉండొద్దు, చురుకుగా ఉండు, చురుకుగా ఉండు. అప్పుడే నీ ఇంటిని ఒక జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుంది. అవునండి, స్త్రీలోనే మెయిన్గా ఉన్నది మన ఇంటిని మనం కట్టుకోవచ్చు. ఏదైనా భర్తకు అలాంటి అలవాటు, నేను నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో తన భర్త భార్యకు అలాంటివి లేవు, కానీ భర్త ప్రతి విషయంలో ఆయన కూడా బాప్తిసం తీసుకున్నాడు, మందిరానికి వెళ్తాడు, అన్నీ చేస్తాడంట. మరి వాళ్ళతో కలిసినప్పుడు నాతో తన సిస్టర్ గారు నాతో చెప్పారు, ఏంటో మరి సిస్టర్ గారండి, ఈ మంచం ఇక్కడ ఉండకూడదు, ఈ చైర్ ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ చెప్పులు ఇక్కడ వదలకూడదు, ఓ రోజంతా విసిగిస్తాడు, ఏంటి ఆచారాలు ఏంటో, ఇట్ట నడవండి అట్ట నడవకూడదు. అవునండి, బాప్తిసం ఆచారాలు పోలేదు. ఇవన్నీ కూడా మనల్ని స్పిరిచువల్గా ఆత్మీయంగా మనల్ని మందత్వంలోనికి తీసుకెళ్తుంది. దేవుని యొక్క విషయాలను మనము గుర్తించలేకుండా చేస్తాయి ఇవన్నీ కూడా. వీటి మీదే ఆసక్తి ఉంటే దేవుని విషయాల మీద ఆసక్తి, ఏది నిజము ఏది తప్పు అనే విషయాలు మనకెట్లా తెలుస్తుంది? కాబట్టి మనం ఏం చేయాలండి, మనము ఈ యొక్క ఫినేహాసు ఫినేహాసు ఏం చేశాడండి, దేవుని విషయాల్లో ఆసక్తి కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. మరి దేవుని విషయాల్లో మనం ఆసక్తి కలిగి ఉండాలి కదా. అప్పుడే మనం ఆత్మీయ జీవితంలో మన మనస్సు వికసిస్తుంది. ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు. దేవుని మనస్సు ఎరిగినటువంటి ఫినేహాసు దేవుడు ఎలా అనుకున్నాడో తన మనస్సులో అది ఎరిగి ఉండి ఆ విధంగా చేసినటువంటి వాడిగా ఉన్నాడు ఫినేహాస్. అవునండి, నీ జీవితంలో అలా చేయటానికి ఈ దినం తీర్మానం చేసుకుంటావా? ఫినేహాసు కలిగిన రోషం మనం కలిగి ఉందామా? ఈ అంత్యకాలములో ఇలాంటి వారు కావాలి. దేవుని విషయాల్లో ఆసక్తి కలిగినటువంటి వారు కావాలి. పాపము చూస్తే వాక్యమైన ఖడ్గాన్ని పట్టుకొని చంపేటువంటి వారిగా ఉండాలి, వాక్యాన్ని ప్రకటించేటువంటి వారిగా కావాలి అన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడి దినం అంతా మాట్లాడుతున్నాడు. ఆ విధంగా చేస్తావా? ఆ విధంగా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మరి మనకు సహాయం చేయ, నీకు సహాయం చేయను కాక.
నీకోసం నేను ప్రార్థన చేయనా? ఒక చిన్న తీర్మానం చేసుకుంటావా? ప్రభా ఇదిగో నేను ఎంతో నిర్లక్ష్యంగా ఉన్నా ప్రభా, ఎంతో ప్రభా నేను ఆసక్తి నీ యొక్క విషయం, ప్రార్థన విషయంలో కానీ, వాక్య విషయంలో కానీ, వాక్యం చదువుకునే విషయంలో కానీ, మందిరానికి వెళ్ళే విషయంలో కానీ ఆసక్తి లేకుండా ఫినేహాసు ప్రభు ఇశ్రాయేలు అందరూ చూస్తున్నా కూడా నేను ప్రభా ఫినేహాసులాగా నేను లేచి రాకుండా వాళ్ళలాగే నేనున్నాను ప్రభు, నన్ను క్షమించమని ఏడుస్తున్నారు. కానీ పాపాన్ని అక్కడ చంపలేదు, ఫినేహాసు ఒక్కడే చంపాడు. నువ్వు ఫినేహాసులాగా లేస్తావా, లేకుంటే నీ సమస్యలను చూస్తూ ఏడుస్తూ కూర్చుంటావా? కాదు, ఇది నువ్వు ఒక తీర్మానం చేసుకొని నీ సమస్యలు నీ కొరతలన్నీ కూడా తీరిపోవాలంటే ఒక మంచి తీర్పు, ప్రభు నేను కూడా ఫినేహాసులాగా నీ యందు ఆసక్తి కలిగి ప్రార్థించట్లో, వాక్యం చదువుట్లో నాకు సహాయం చేయమని ప్రార్థన చేసుకుంటావా? నేను నీకోసం నేను ప్రార్థన.